హామీల మీద హామీలు గుప్పిస్తూ బీహార్ ఓటర్లను తాయిలాలతో మెస్మరైజ్ చేస్తున్నారు ఆర్జేడీ చీఫ్ తేజస్వి యాదవ్. కూటమిలో మరో పార్ట్నర్ రాహుల్ గాంధీ మాత్రం అట్నుంచి నరుక్కొస్తున్నారు. తన రూటే సెపరేట్ అంటున్నారు.
చెట్టు లెక్కగలవా ఓ రాహుల్, గుట్ట లెక్కగలవా అని ఎవరైనా అడిగారో లేదో గాని చెట్టు పుట్ట ఒకటి చేసి బీహార్లో తెగ తిరిగేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ యువరాజు. బీహార్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా బెగుసరాయ్ జిల్లాలో పర్యటించారు రాహుల్. ఈ సందర్భంగా మత్స్యకారులతో మమేకమయ్యారు. ఎంతలా అంటే వాళ్లతో కలిసి పడవలో ప్రయాణించి చెరువులో దిగి వలవేసి చేపలు పట్టి ఖుషి అయ్యారు. మాజీ మంత్రి, విపక్ష కూటమి డిప్యూటీ సీఎం అభ్యర్థి ముఖేష్ సాహ్నితో కలిసి బోటు సాయంతో చెరువులోకి వెళ్లారు రాహుల్. చేపలు పట్టేందుకు ముఖేష్ సాహ్ని నీళ్లలోకి దిగి వలవేశారు. కాసేపటికే రాహుల్ గాంధీ కూడా నీళ్లలో దూకేశారు. అక్కడ తను చేసిన సందడికి తానే ముచ్చటపడి ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఓట్ల కోసం ఆయన ఏం చేయడానికైనా వెనకాడబోరు, డాన్సులు ఏమన్నా వేస్తారు అని ఇటీవలే ప్రధాని మోదీ మీద సెటైర్లు వేశారు రాహుల్ గాంధీ. కానీ నువ్వు చేస్తున్నదేంటి అని రివర్సులో కొడుతోంది బీహార్ బీజేపీ.